హాయ్ అండి అందరికీ. గుడ్ల రసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: గుడ్లు, నానబెట్టుకున్న చింతపండు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఎండు కొబ్బరి, మెంతులు, జీలకర్ర. ముందుగా సిల్వర్ గిన్నెలో సగం వరకు నీళ్ళను తీసుకోవాలి. దానిలో గుడ్లు మునిగే వరకు పెట్టుకోవాలి. అవి పగిలిపోకుండా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుడ్లను వేడి చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల గుడ్లు అనేవి పొట్టు ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు, మెంతులు, జీలకర్ర వేసి అవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొబ్బరి ముక్కలను తీసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాకు గుడ్ల రసం కామెంట్లో వచ్చింది కాబట్టి మేము గుడ్ల రసం చేస్తున్నామండి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు తీసుకొని బాగా వేయించుకోవాలి. మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం వేయించుకున్న ధనియాల మిశ్రమాన్ని మొత్తం పొడి చేసుకోవాలి. అలాగే వేయించి పెట్టిన కొబ్బరిని కూడా పొడి చేసుకోవాలి. ఉల్లిగడ్డలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండును కూడా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేయడం వల్ల కొద్దిగా మెత్తగా అవుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు వాటర్ వేసుకొని బాగా. ఇప్పుడు మిక్సీ జార్లో పసుపు, 2 స్పూన్ల కారం. కారం తక్కువ తినేవాళ్ళు ఒక్కటే స్పూన్ వేసుకోవచ్చు. మేమైతే కారం బాగా తింటాం కాబట్టి 2 స్పూన్లు వేసాను నేను. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ ఉప్పు ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసి వేడి చేయాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయే వరకు, కొంచెం రెడ్ కలర్లో వచ్చే వరకు బాగా నూనెలో ఫ్రైలా చేయాలి. ఇప్పుడు దానిలో జీలకర్ర, ఆవాలు వేసి కలుపుకోవాలి. దీంట్లో మెంతులు ఇష్టం ఉన్న వాళ్ళు మెంతులు వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఎండు మిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. ఆయిలులో బాగా మగ్గే వరకు వేడి చేయాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను మొత్తం గిన్నెలో వేసుకోవాలి. నూనెలో బాగా వేగేలా చూసుకోవాలి. నూనెలో బాగా వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళను తీసుకొని వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ తీసుకుంటే పలసగా వస్తుంది కాబట్టి తగినంత వాటర్ తీసుకొని వేయాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం రసంలో ఉడకాలి కాబట్టి కొత్తిమీర. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టి వేడి చేయాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గుడ్లను చాకుతో మధ్య మధ్యలో ప్రెస్ చేస్తూ పక్కకు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల రసం మొత్తం గుడ్లకు బాగా ఇంకుతుంది. ఇప్పుడు బాగా మసులుతున్న రసంలో ఇప్పుడు రసంలో ఏం తక్కువైందో చూసుకొని, నాకైతే ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తుంది కాబట్టి నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది, కానీ నేనేమో ఉప్పు బాగా తింటా. ఇప్పుడు మసులుతున్న గ్రేవీలో గుడ్లను వేసుకోవాలి.
గుడ్లు రసంలో బాగా మునిగేలా వేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైనల్గా కొద్దిగా ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకనిచ్చిన తర్వాత చూద్దాం రైస్లోకి ఎలా ఉంటుందో. రసం అయితే స్మెల్ బాగొస్తుంది, గుడ్ల రసం స్మెల్ బాగొస్తుంది. కానీ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చూద్దాం. అన్నం చాలా వేడిగా ఉంది.
సుమతి గారు భోంచేస్తున్నారా?
చూద్దాం ఎలా ఉంటుందో.
Okay, curry.
Super. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.